Advocate Visakhapatnam sir.
ఆ, చెప్పండి చెప్పండి సతీష్, చెప్పండి సార్,
Sir మాట్లాడచ్చా సార్ వన్ మినిట్?
చెప్పండి సార్.
సార్ ఏం లేదు, చిన్నది మదన్ గారని మన మన ఫ్రెండ్ అనమాట, శాంతి గారి హస్బెండ్.
ఓకే, ఆ,
ఆ ఇష్యూ చిన్నది మీతో మాట్లాడదామని.
చెప్పండి.
అది ఏం లేదు, ఆ ఇష్యూ అనేది మదన్ గారు మన ఫ్రెండ్, వాళ్ళిద్దరు ఇష్యూ మీకు తెలిసిందే చిన్నది, నాకు తెలిసినంత వరకు.
ఆ, నాకు మొన్న అతను చేశాడండి, పిచ్చి పిచ్చిగా ఏదో మాట్లాడుతున్నాడు.
ఆ,
నేను అన్నాను, ఏ నీకేం కావాలా బాబు, నువ్వు నీ ఏం కావాలో నువ్వు అది చేసుకో, నాకేం సంబంధం ఉంటుందయ్యా, నాకు నాకు ఒక ఫ్యామిలీ ఉంది అని నేను చెప్పాను అతని.
ఆ, ఉమ్, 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 ఉమ్. ఉమ్. అంటే ఇక్కడ ఇష్యూ ఏం లేదు సార్, ఇక్కడ ఇష్యూ ఏం లేదు సార్.
నాకు సంబంధం లేదబ్బా. ఆ?
ఆయన వరకు ఏంటంటే అంటున్నారు, ఆ, కొంచెం బేబీ ఒకటి వచ్చింది, ఆ బేబీలో అంటే మీరు అప్పుడు మన దీంట్లో విట్నెస్ సంతకం అయి పెట్టారు. ఆ సంతకం పెట్టినప్పుడు వాళ్ళు ఇండైరెక్ట్ గా చెప్పేదంటే మీరే your the person, ఇదానికి మెయిన్ పర్సన్ చెప్తున్నారు అన్నమాట.
అవునండి, ఆ రోజు ఇప్పుడు వాళ్ళు కరెక్టే. ఇప్పుడు నేను చెప్తాను విషయం. ఆ, ఇప్పుడు ఆ రోజు అటెండర్ గా నన్ను నేను వెళ్ళా, నేను యాక్చువల్ గా నేను అక్కడ ఉన్నాను, మీకు తెలుసు. నేను ఎక్కడ ఎప్పుడు ఆ, ఉండేటప్పుడు అక్కడే పని మొత్తం అంతా రెవెన్యూ విషయాలన్నీ నేనే చూసుకుంటా ఉంటే
అవును చెప్పారు. ఉమ్.
నేను తిరుగుతా ఉన్నాను. మీరు నేను అక్కడ ఆ, ఈ రెవెన్యూ ల్యాండ్స్ కి సంబంధించిన విషయాలన్నీ చేస్తా ఉండేటప్పుడు ఈ రావటం పోవటం నేను ఉన్నాను.
ఓకే, ఆ టైం పెట్టినారు, పెట్టారు మీరు.
ఆ రోజు నేను ఎక్కడ ఉన్నాను ఇన్సిడెంటల్ గా నాకేదో పని మీద ఉంది, వీళ్ళు రామని చెప్పనేసి వాళ్ళే ఫోన్ చేశారు, అర్జెంటు ఎమర్జెన్సీ మేము ఇక్కడ హాస్పిటల్ పోతున్నాము సార్, రా- రండి సార్ అని అంటే నేను వెళ్ళాను.
ఉమ్. ఉమ్.
వాళ్ళేదో హాస్పిటల్లో డాక్టర్లు ఆయన వాళ్ళు తిరుక్కుంటా ఉన్నాడు, నేను అక్కడ ఉన్నాను. అప్పుడు వాళ్ళు సంతకం పెట్టమంటే మనం పెట్టాము.
ఓకే. ఉమ్, ఉమ్.
మనకు వేరే అంతకంటే ఆ, వేరే ఆలోచన లేదు. ఏదో ఎమర్జెన్సీ అన్నప్పుడు మనం పెట్టాలా,
అంటే ఇప్పుడు మీకు తెలిసిందంటే నేను ప్రొఫెషనల్, అవును ప్రొఫెషనల్ లాయర్ గారు కనుక నేను వెంటనే నేను మాట్లాడతాను అన్నారు.
ఇది ఆలోచన లేదండి నాకు.
మన ప్రో నేను కో అడ్వకేట్ గారు మాట్లాడతాను అని చెప్పారు అనమాట.
అక్కడ నాకు ఆలోచన ఏంటంటే, ఆ, నే- మీరు ఎట్లా మాట్లాడినా నేను ఒకటే చెప్పేది. ఇప్పుడు నాకు నా ధర్మం ఏంటి, మన ఇబ్బందుల్లో ఉంటే మనం చేయాలా, వెనక ముందు నేను ఆలోచించాలి.
అంతే
సంతకం పెట్టమంటే పెట్టా.
అంతే. ఉమ్.
ఆయన డాక్టర్ల కోసం వెతుక్కుంటున్నాడండి అక్కడ. ఇక్కడ ఎమర్జెన్సీలో వీళ్ళు తీసుకుపోతే అక్కడ నర్సులు వాళ్ళు సంతకం పెట్టాలా అని చెప్పన్నారు.
ఉమ్. ఓకే,
ఇంకా పెట్టాలంటే ఇప్పుడు ఇతన్ని ఎక్కడ నేను వెతుక్కుంటా వెళ్ళేది, నేను అతను నువ్వు వచ్చి సంతకం పెడితే
అంతే కదా. అటెండర్ గా ఉన్నప్పుడు ఎవరైనా పెట్టచ్చు, నేనైనా పెట్టచ్చు, మీరు ఎవరైనా పెట్టచ్చు. ఊర్లో ఉంటారు, దానికి పెద్ద ఇష్యూ ఏం కాదు.
అక్కడ ఉండేటప్పుడు ఆ, అక్కడ ఉండేటప్పుడు పెట్టమన్నారు, నేను పెట్టాను. నేను పెద్దగా నాకు మన ఇంత దూరము ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయని మనకు తెలియదు కదా
ఉమ్. సార్ అది రాసుకున్నప్పుడు వాడు హస్బెండ్ రాసుకున్నాడు, బ్రదర్ రాసుకున్నాడు, మనకు తెలుస్తుంది, ఇటు రా తెలియదు కదా
మనకి సార్. నాకు నేనే నేను ఆలోచన కూడా లేదు సార్. నేను సంతకం పెట్టమన్నారు అటెండర్గా నేను ఉన్నాను,
అంతే. అంటే ఇక్కడ ఇష్యూ ఏం లేదు సార్.
ఇష్యూ ఎలా వచ్చిందంటే
హ్యుమానిటీ నేను పెట్టానండి. ఇప్పుడు అతను ఏమైనా చేసుకొని సావనివ్వండి. ఆ దిక్కుమాలిన ఏదో మెసేజ్లు పెడతాడు, పిచ్చి పిచ్చి మెసేజ్లు.
అంతే. అంటే ఇష్యూ అలా కాదు సార్, ఇష్యూ ఎలా వచ్చిందంటే సార్, వాళ్ళకి ఏంటంటే ఇండైరెక్ట్ గా వర్డ్స్ బయటకు వచ్చిందంటే మీరే అన్ని అన్నట్టుగా వచ్చింది.
అదే చెప్తున్నాను సార్, నేను
వచ్చినప్పుడు ఆ వర్డింగ్ అని బయటకు వచ్చింది అనుకోండి, మీరు గౌరవంగా ఉన్నవాళ్ళు, మీ పేర్లు ఇంకో పేరు చండాలంగా ఉంటాయి, ఉండండి ఆగండి నేను మాట్లాడతాను సుభాష్ గారితో.
నాకు చెప్ నేను చెప్తున్నాను కదా, I'm ready for trial అంటున్నాను కదా.
అంతే అంతే. మీరు తప్పు చేయలేనప్పుడు మీకేంటి, మీరు న్యాయంగా హెల్ప్ చేయడానికి వెళ్ళినప్పుడు మీకెందుకు హెడేక్ అంతాను?
నేను చెప్తున్నాను కదా సార్, నేను హండ్రెడ్ పర్సెంట్ సార్, నేను I'm ready to face anything అంటున్నాను కదా.
అవును, అంతే
వాటి చేసుకుని చేసుకుని సావనివ్వండి, మన కింద దరిద్రం అంతా మనకు.
అంతే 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 అంతే. మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అడిగాను సార్, అంతే.
పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి చేష్టలు, పిచ్చి ఆలోచనలు. నన్ను సార్ లక్ష మంది లక్ష చెప్పుకున్నా అల్టిమేట్ గా నిలబడేది నేనే.
ఉమ్. అంతే అంతేనండి. మీకు ఆ మనసైతే అంత కాన్ఫిడెన్స్ గా ఉన్నారు కదా, అంతే.
I will stand trial అంటున్నానండి నేను.
ఆ కాన్ఫిడెన్స్ మీకు ఉంది కాబట్టి.
ఏం అదే చెప్తున్నానండి, ఏమైనా చేసుకొని సావనివ్వండి. ఆడి పిచ్చి మొన్న పిచ్చ పిచ్చ మెసేజ్లు పెట్టాడు, దిక్కుమాలిన మెసేజ్లన్నీ.
ఉమ్. ఓకే ఓకే
ఏమైనా ఉంటే ఇప్పుడు ఫస్ట్ ఒక మీద అలిగేషన్ పెట్టేటప్పుడు ముందు వెనక ఆలోచించుకొని చావాలా. దిక్కుమాలిన చదువుకున్నవాడ ఇంకేమన్నా తెలియదు నాకు.
అంతే అంతే అంతే
అది నాకు మీద అసహ్యం వేస్తుంది సార్ అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
రెండోది, ముందు ఆడి ఫ్యామిలీలో ఆడి మొత్తం ఎంక్వైరీ చేసుకోవాలి కరెక్ట్ గా.
అలిగేషన్స్.
దీని పరిస్థితి ఏంది, దీనికి ముందు ఎవరున్నారు, వాడికంటే ముందు ఎవరున్నారు, ఏంటి పరిస్థితి, ముందు అవి చేసుకొని సావమని చెప్పండి.
ఉమ్, ఉమ్. అంటే మీరు ఒక ఫ్యామిలీ పర్సన్, అందరు రెస్పెక్టబుల్ పర్సన్ కదా.
చెప్పాను సార్ ఆడికి మొన్న.
అవును, ఓకే.
ఏదో ఎవరు సంతకం పెట్టిందని నేను సార్ ఫోటోలు పక్కన నిలబడుకున్న ఫోటోలు తీసుకున్న వాళ్ళందరి మీద ఈడు అనుమానిస్తా అంటే కదా, రోజు ఎన్నున్నాయో వెతుకుని సావమని చెప్పండి.
అంతే సార్, అంతే. అలా అయితే ఏ- ఎవడింట్లో ఏ పిల్లం బయటికి వెళ్ళదు కానీ అది అయ్యే పని కాదు.
నేను నేను ఆ రోజు ఇదే చెప్పాను, ఒక్క మాట నేను ఇదే చెప్పండి అతనికి, ఒక్క మాట నేను తేడాగా ఇప్పుడు చెప్పింది, ఆ రోజు చెప్పింది ఇప్పుడు చెప్పింది అతనికి ఏమైనా తేడాగా ఉందని వెరిఫై చేసుకోమని చెప్పండి.
కానీ ఇది ఎలా ఉమ్, అంతే.
నేను చెప్తూనే ఉన్నాను సార్, నేను దేనికైనా రెడీ అంటే మళ్ళీ పొద్దునొకరు వాటిని పిచ్చి లెక్కన ఆడి పొద్దునొక ఫోన్ మెసేజ్లు మెసేజ్ చేయటం ఏంటో నాకు అర్థం కాదా?
అది ఏం లేదు సార్, అంటే ఒకటి సార్, అంటే ఒకటి సార్ రెడ్డి గారు, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ కదండి.
అసహ్యం వేసింది, నేను ఫోన్ కూడా ఎత్తటం లే.
ఎవడైనా వాడి పిల్లం ఇలా ఉంది అంటే కొంచెం ఆడికి ఫీల్ అవుతారు కదా సార్ ఆయన ఆయన కూడా.
నేను అదే అంటున్నాను సార్. అట్లాంటప్పుడు ఏం చేయాలా, అడిగి క్లారిటీ ఉండేటప్పుడు వీళ్ళు అని చెప్పానంటే వేసుకోమని చెప్పండి, నేను రెడీగా వస్తాను, నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా, ఏది నేను నేను I stand by what I have said.
ఉమ్, అంతే అంతే.
లేదు మూసుకొని ఇంకా వాళ్ళు వాళ్ళే సెటిల్ చేసుకొని సావంటే ఏదన్నా చేసుకోమని చెప్పండి, అంతేగాని ఎవరిని పడితే వాళ్ళని అలిగేషన్ పెట్టడం ఏంటి
వాళ్ళు సెటిల్ చేసుకోవడం అంతే, రెండే పడ్డది. ఉమ్. మరి ఆ పేర్లు మీ పేర్లు ఎలా వచ్చాయో తెలియదు. మీ పేరు ఇంకో పెద్ద ఆయన పేరు వచ్చింది కాబట్టి మీ పేర్లు ఎలా వచ్చాయో
సార్? నా పేరు నేను చెప్తున్నాను కదా, నా పేరు ఎలా వచ్చిందో నేను చెప్తున్నాను కదా. ఆడు అడిగాడు ఆ రోజు
అంటే అక్కడ ఉన్న వాళ్ళే ఆ ఫోటో వరకు, ఆ ఫ- సంతకం వరకే.
ఆ మెడికల్ రికార్డ్ పెట్టి పెట్టుకుని అడిగాడు సార్. అడిగి ఇప్పుడు నిన్న నిన్న మెసేజ్ పెట్టాడు, ఏమని, నేను మాట్లాడాను, మాట్లాడితే నీ పేరు చెప్పింది అని అంటే చెప్తారు నీకు, నేను ఒకనే దొరికినానా, నేనున్నానని చెప్పింది సార్, సంతకం పెట్టాను మెడికల్ రికార్డ్ అని నువ్వు నువ్వు అడిగినావేమో, ఆమె ఎందుకు చెప్పిందో నాకు తెలియదు.
మెడికల్ రికార్డ్స్‌లో అక్కడ రాశారు కదా! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను నిలబడతానంటున్నాను కదా నేను చెప్పిన దానికి ఏం చెప్పాను అనేసి.
అంతే. అంతే అండి. అంతే ఓపెన్‌గా మీరు హెల్ప్ చేస్తారు ఇంకేముంది. ఆయనకు డౌట్స్ ఇంకేమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడమే.
ఇంతకంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి కానీ మధ్యలో నేను సంతకం పెట్టి హెల్ప్ చేసినందుకు నన్ను ఇరికిస్తాను అని చెప్పి నన్ను మాట్లాడతాను, ఏమైనా చేసుకో, ఇరికిచ్చేదే కానీ ఏమన్నా అయితే అవని. ఈ రోజు సార్ నా మీద వేస్తాడు సార్, నన్ను గబ్బులు లేపుతాడు అనుకోండి, రేపు నా నేను నేను బయటకు నేను క్లారిఫై అంటే క్లియర్ అయిపోయి నేను బయట వస్తాను.
అంతే.
Will I leave these people for defaming me in the public?
హ్మ్. అంతే కదా sir. అంతే కదా! మన పరువు పోయినా వదులుకుంటారు.
I have a family.
అంతే సార్.
ముందు నీ ఇంట్లో నువ్వు సెట్ చేసుకోకుండా, అతను సెట్ చేసుకోకుండా, వాళ్ళు వాళ్ళు కూర్చొని మాట్లాడుకోకుండా, వాళ్ళు చేసుకోకుండా నన్ను మధ్యలోకి లాగటం, నేను హెల్ప్ చేసి పోయిన దానికి నన్ను
అంటే ఏం లేదు సార్ అక్కడ వాళ్ళేంటంటే ఏం లేదు. మీ మీ పేరు చెప్పారన్న ఉద్దేశంతోటే మీకు లేకపోతే ఆయనకి మీరెవరో తెలీదు కదా! అక్కడ అది అందుకనే అంతవరకు ఆయన చెప్పారాయన.
సార్ మెడికల్ రికార్డు, ఆ మెడికల్ రికార్డు నేనే చెప్తున్నాను కదా సార్, నేనే చెప్తున్నాను కదా మెడికల్ రికార్డు నేను సంతకం పెట్టాను నిజము, అటెండర్ గా నేను ఆ రోజు సంతకం పెట్టడం వాస్తవము,
ఆవిడ కూడా మీ పేరు అన్నారని అన్నారట. ఆ! హ్మ్. అంతే. ఎవరైనా పెట్టొచ్చు.
నేను పెట్టాను.
హ్మ్.
పెట్టిన దానికి నన్ను నువ్వు ఇట్లా బదనాం చేస్తానంటే నేనేం చెప్పాలా
హ్మ్. అంతే కదండీ. ఫ్రెండ్లీగా పెట్టాలన్నా భయమేస్తుంది. <chuckles> ఈరోజు
సార్? పిలిచారు, నేను ఇట్లా మెడికల్ ఎమర్జెన్సీ అంటే వెళ్తున్నాము, మీరు రండి సార్, మీరు ఎలా ఇక్కడ ఉన్నారు కదా అని రామ్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు.
హ్మ్.
నేను వెళ్ళాను.
అవును.
ఈ లెట్ నేను ఇప్పుడు ఈ చెప్పిన మాటని రామ్తో మా వాళ్ళిద్దరిని మాట్లాడుకోమని చెప్పండి.
అవునండి.
అతను వాళ్ళిద్దరు మాట్లాడుకోకుండా ఆయన పిలిచింది వాస్తవమా కాదా, అతను రమ్మని చెప్పింది వాస్తవం కాదా, వచ్చినాడా, తర్వాత సంతకం పెట్టమంటే పెట్టాడా, క్లారిఫై అయిపోతుంది కదా.
అవును. అవును. అంతే అండి. మీ వర్క్ హెల్ప్ అక్కడ క్లారిటీ.
నెక్స్ట్ థింగ్ ఫర్దర్ గా ఏం స్టెప్స్ తీసుకుంటారో తీసుకోమని చెప్పండి.
లేదు. అంతే. నాకొక్కసారి చెప్పారు మాట్లాడమన్నారంటే అంతే తప్ప నేను అంతే.
I don't want any sir. క్లియర్ గా ఈరోజు చెప్తున్నాను sir, I'm not going to అంటే entertain any messages or any calls on this front.
నేను చెప్తాను. నేను చెప్తాను.
ఎందుకంటే ఎన్నిసార్లు మాట్లాడతాం సార్, ఇదేమన్నా రామాయణమా మహాభారతమా వింటూ కూర్చుంటే కనుక పుణ్యమన్నా వచ్చేదానికి?
అంతే. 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 లేదు. లేదు. అంతే కదా! ఇలాంటి వాటిలో ఎంత కట్ చేస్తే అంత మంచిది అంతే.
నాకు నేను చెప్తున్నాను, నీ ఇష్టం. అతను సార్ అతను కోర్టుకి వెళ్తానన్నాడు సార్.
హ్మ్.
కోర్టుకు వెళ్ళేసి ఆయన ఫైల్ పిటిషన్ అన్నాడు. పెట్టుకో బాబు, నువ్వు పెట్టుకొని కోర్టు నుంచి వస్తే నేను వచ్చి నిలబడతాను కదా అంటున్నాను నేను.
అంతే కదా! అంతే. మీరంత ఇదిగా చెప్పినప్పుడు ఓపెన్‌గా I I I talk to them.
ఇంక ఇంతకంటే నేనేం చెప్పాలా? ఈ once for all clarify అయిపోతుంది కదా.
No, no. I just came for asking for only for the clarity. నేను నేను మాట్లాడతాను సార్. నేను నేను మాట్లాడి మీకు
హండ్రెడ్ సార్ ఇది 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 నేను చెప్తున్నాను కదా,
ఉమ్.
I don't want to say anything more than this.
మీరు Yes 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 me నా నా ఎస్ నా నెంబర్ పెట్టుకోండి.
It this is final.
నేను శాంతి ఫ్రెండే, మీకు బాగా పరిచయం, నాకు బాగా క్లోజ్ ఫ్రెండే.
I
ఇక్కడ వైజాగ్ ఉన్నప్పుడు నేను ప్రాక్టీస్ ఇక్కడ యూనివర్సిటీ స్టాండింగ్ కౌన్సిల్, నేను బాగా పరిచయం అండి.
okay
మీరు నా సతీష్ అని పెట్టుకోండి, నేను ఏ, మీకు నేను ఆయనతో మాట్లాడతానండి ప్రాబ్లం.
సార్ నేను లెవెన్ మంత్స్ ఉన్నాను సార్ వైజాగ్ లో. Every day Vijayasai Reddy sir తో పాటు ఉండేవాడిని.
okay okay అవునవును.
మొత్తం గీతం యూనివర్సిటీ దగ్గర నుంచి మొత్తం కొట్టించింది నేనే దగ్గరుండి.
ఓకే ఓకే ఆ, ఆ, ఆ.
గీతం యూనివర్సిటీ కొట్టించింది కూడా నేనే.
ఆహా, ఓకే ఓకే అవును, మీరు ఎక్కువ ఇదే చూసేవారు కదా సివిల్ అదే రెవెన్యూ మ్యాటర్స్.
ఆ, మొత్తం రెవెన్యూ అక్కడ ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నిటినీ తీసేసుకోవటం ఇదే పని నాకు.
అవునండి
ఈమెతో నాకు ఆ ప్రేమ సమాజం అని చెప్పనేసి ఒకటి విషయం ఉంది తెలుసా?
అవునండి, ప్రేమ ఇష్యూ తెలుసండి.
ఆ, బీచ్ రోడ్ లో రిసార్ట్స్ వాడిది,
ఆ, అవునండి అవునండి అవునవును, సాయి ప్రియ రిసార్ట్స్ వాళ్ళు. అవును.
సైప్రే రిసార్ట్స్, దాంట్లో నాకు సార్ ద్వారానే ఈమె కూడా పరిచయం.
ఉమ్, అంతే అండి. ఆ,
ఆ ఇష్యూలో కొంచెము అంటే ఇంటరాక్షన్ జరిగింది. ఫైల్స్ చూడటము, రెగ్యులర్ గా సార్ ఆఫీస్ ఆమె రావటము, ఆ ఫైల్స్ మొత్తం డిస్కషన్ అక్కడే సార్ ముందర కూర్చోవేసి అట్లా అప్పటి నుంచే పరిచయం తప్ప ఇంత ఇట్లాంటిది మనకు సంబంధం లేదు. ఓకే.
అంతే అండి, అంతే అండి, అలాగే.
Yeah.
Okay sir, okay, ఉంటాను సార్ అయితే.